vyus యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను లైక్ చేయండి.
ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా గుజరాత్ అంతటా, ముఖ్యంగా పెద్ద నగరాలలో నిరసన ప్రదర్శనలు జరిగాయి. పౌరులు నల్ల బ్యాడ్జీలు ధరించారు. ఇళ్ల మీద నల్ల జెండాలు ఎగరేశారు. మానవ హక్కులకు ప్రాముఖ్యం ఇచ్చే భారత రాజ్యాంగ ఉపక్రమణిక ప్రతులను తలుపులకు అంటించుకున్నారు. ప్రజా ప్రదర్శనలో భాగంగా మౌనంగా ఊరేగింపులు జరిగాయి. విద్యార్థులు ఊరేగింపులు తీశారు. నిరాహార దీక్షలు, బైఠాయింపు సమ్మెలు సాగాయి. ఇందిరాగాంధీని విమర్శించే వాళ్ళంతా క్రమంగా ఇతర ప్రాంతాల నుంచి గుజరాత్ చేరుకోవడం ప్రారంభించారు. దేశంలో ఎక్కడెక్కడి నుంచో వచ్చిన వందలాది మందికి గుజరాత్ ఆశ్రయమైంది. తమను కాపాడే ప్రతిపక్ష ప్రభుత్వం రాష్ట్రంలో లేకపోతే గుజరాత్ నవనిర్మాణ్ విద్యార్థి నాయకులు ఎన్నో కష్టాలు అనుభవించి ఉండేవారు. 1974లో చిమన్ భాయ్ పటేల్ మంత్రివర్గాన్ని పడగొట్టింది ఈ విద్యార్థులే. గుజరాత్ విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్గా తన మనిషి ఈశ్వర్భాయ్ పటేల్ను అభ్యర్థిగా పెట్టి గుజరాత్లో అప్పటి నవనిర్మాణ్ ఉద్యమానికి వెన్నెముకగా ఉన్న అధ్యాపక వర్గం ప్రతినిధిని చిమన్ భాయ్ ఓడించాడు. అది విద్యార్థులను రెచ్చగొట్టింది. అదే మంత్రివర్గ పతనానికి కారణమైంది. గుజరాత్ రాష్ట్ర ప్రభుత్వం సెన్సార్ నిబంధనల అమలును ఒప్పుకోలేదు. మిగతా రాష్ట్రాల్లో మాదిరి సమాచార శాఖ డైరెక్టర్ను చీఫ్ సెన్సార్గా నియమించడానికి అంగీకరించలేదు కూడా. ఒకసారి అహ్మదాబాద్లో కాలేజీ అధ్యాపకుల సమ్మె జరిగింది. దానిపై అసెంబ్లీలో ఒక రోజంతా చర్చ జరిగింది. ప్రభుత్వం చెబితే చేశారో ఏమో కానీ ఆ రోజు సభలో జరిగినదేదీ ప్రచురించవద్దని సమాచార శాఖ డైరెక్టర్ పత్రికలను ఆదేశించాడు. కొన్ని రోజుల తర్వాత కేంద్ర ప్రభుత్వం స్థానిక ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో అధికారిని చీఫ్ సెన్సార్గా నియమించింది. ఎమర్జెన్సీకి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ వ్యతిరేకంగా ఉంటే అలాంటి వార్తలన్నింటినీ ఆయన సెన్సార్ చేసేవాడు. రాష్ట్ర ప్రభుత్వానికి ఇబ్బందికరంగా ఉండే వార్తలకు మటుకు ఎటువంటి అభ్యంతరము చెప్పేవాడు కాదు. తమిళనాడు సెన్సార్ నిబంధనలను ఉల్లంఘించింది. అయితే తమిళనాడులో ఎం కరుణానిధి నాయకత్వంలోని ద్రవిడ మున్నేట్ర కజగం ప్రభుత్వం బహిరంగంగా కేంద్రాన్ని ధిక్కరించేది కాదు. తమకు ఆమోదయోగ్యమైన ఢిల్లీ ఆదేశాలను అమలు చేస్తామని ప్రకటించింది. పశ్చిమ బెంగాల్లో ఉన్నత స్థాయిన మంత్రులు మొదలుకొని కింది స్థాయిన కానిస్టేబుల్ వరకు వ్యక్తిగతమైన రాజకీయమైన కక్షలు తీర్చుకోవడానికి ఎమర్జెన్సీని బాగా వాడుకున్నారు. ముఖ్యమంత్రిని విమర్శించిన ఆనంద్ బజార్ పత్రిక జర్నలిస్టులు గౌరీ కిషోర్ ఘోష్ను, వరుణ్ సేన్ గుప్తాను అరెస్ట్ చేశారు. కాళీకట అనే బెంగాలీ చిరుపుస్తకంలో ఘోష్ కొన్ని రాజకీయ కారణాలు పేర్కొని ముఖ్యమంత్రిని విమర్శించాడు. సేన్ గుప్తా విమర్శ వ్యక్తిగతం, మీసా కింద ఇద్దరినీ అరెస్టు చేయమని తాకీదులు వచ్చాయి. ఘోష్ ఇట్టే దొరికిపోయాడు. కానీ సేన్ గుప్తా మటుకు పశ్చిమ బెంగాల్ నుంచి ఢిల్లీకి పారిపోయి అక్కడ కొంతకాలం సంజయ్ వద్ద రక్షణ పొందాడు. ఇందిరాగాంధీ కొడుక్కి ముఖ్యమంత్రికి పడడం లేదనడానికి ఇదొక తార్కాణం. చివరకు పోలీసులు సేన్ గుప్తాను పట్టుకున్నారు. వ్యక్తిగతంగా తనను విమర్శించాడని ముఖ్యమంత్రికి కోపం ఉండడం వల్ల జైల్లో గుప్తాను చాలా ఘోరంగా చూశారు. ప్రజా సోషలిస్టు పార్టీ నాయకుడు అశోక్ దాస్ గుప్తా తల్లికి జబ్బుగా ఉంటే 4 గంటల పెరోల్ కోసం ఆయన చేతులకు బేడీలు వేసి ఇంటికి తీసుకువెళ్లారు. తను రాజకీయ ఖైదీనని, తనను సంకెళ్లతో చూస్తే జబ్బుతో ఉన్న తల్లి బాధపడుతుందని ఆయన ఎంత మొత్తుకున్నా అది పోలీసుల చెవికెక్కలేదు. ఎమర్జెన్సీ బాపతు ఖైదీలు ఎవరినైనా బయటకు తీసుకువెళ్లవలసి వస్తే సంకెళ్లు వేసి మరీ తీసుకువెళ్లాలని పైనుంచి కఠిన ఉత్తర్వులు అందినట్టుంది. దీర్ఘకాలం ఆందోళన జరిగిన తర్వాత రాజకీయ ఖైదీలకు ఇచ్చిన సౌకర్యాలను సైతం ఎమర్జెన్సీలో తీసివేశారు. జిల్లా అధికారుల ఆమోద ముద్ర వేయించుకుని ప్రైవేట్ ఆపరేటర్లు పెంచిన బస్సు ఛార్జీలను ఆక్షేపించారని వ్యవస్థా కాంగ్రెస్ అధ్యక్షుడు రాజ్ కృష్ణాను అరెస్టు చేశారు. విద్యుత్ శక్తి, ఇరిగేషన్ శాఖల మంత్రి ABA Ghani Khan చౌదరికి ఆయన సొంత జిల్లా మాల్డాలోనే మీసా మంత్రి అని పేరు పెట్టారు. ఇష్టం లేని వాడెవడినైనా సరే మీసా కింద అరెస్టు చేయిస్తానని ఆయన బెదిరిస్తూ ఉండేవాడు. పత్రికలపై ఆంక్షలను పార్టీ ప్రయోజనాలకు, స్వప్రయోజనాలకు వాడుకున్నారు. సమాచార మంత్రి సుబ్రతా ముఖర్జీకి సరిపడిన కారణంగా కొందరు కాంగ్రెస్ నాయకుల ప్రకటనలు సైతం సెన్సార్ కత్తెరకు ఎరైన సందర్భాలు కోకొల్లలు. మంత్రిగారి ముఠాకు వ్యతిరేకంగా ఎలాంటి వార్త వచ్చినా బుట్ట దాఖలు చేయవలసిందని సెన్సార్ అధికారులకు స్పష్టంగా ఉత్తర్వులు ఇచ్చారు. బీహార్లో ఎమర్జెన్సీ చాలామంది తాబేదారులను సృష్టించింది. వాళ్ళు చెప్పింది శాసనంగా చలామణి అయింది. కొంతమంది కేవలం దోపిడీ ముఠా నాయకుల మాదిరి తయారయ్యారు. సర్క్యూట్ హౌస్లు, గెస్ట్ హౌస్లలో కొందరు గదులు రిజర్వ్ చేసుకుని ఎన్ని తప్పుడు పనులు చేయవచ్చునో అన్నీ చేశారు. జిల్లాలలో జిల్లా మ్యాజిస్ట్రేట్ల కంటే వాళ్ళ అధికారాలే ఎక్కువ. ముఖ్యమంత్రి మాట ఎలా చెల్లుతుందో వాళ్ళ మాట కూడా అలాగే చెల్లుబాటు అయ్యేది. నిబంధనల ప్రకారం పోదామనుకునే అధికారులకు ఠికాణా లేదు. ప్రతి నిబంధనను అధికారపక్షం ప్రయోజనాలకు, తాబేదారుల ప్రయోజనాలకు అనుకూలంగా ఉపయోగించుకునేవారు. ప్రతిపక్షాలతో కానీ అధికార పక్షంలోని తిరుగుబాటు వర్గంతో కానీ సంబంధాలు ఉన్నాయని అనుమానం తగిలితే భూకమతాల గరిష్ట పరిమితుల చట్టం వల్ల భూకామందులు నానా కష్టాలకు గురయ్యేవారు. ముఖ్యమంత్రి గొప్పను జనానికి చెప్పడానికి అధికార ప్రచార యంత్రాంగం ఆహారహం కష్టపడేది. ప్రభుత్వం మీద వీసమంత అయినా విమర్శ రాకుండా సెన్సార్ అధికారులు 1000 కళ్ళతో కనిపెట్టి చూసేవారు. సెన్సార్షిప్ అంటే ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టేవి, కాంగ్రెస్లో అధికార ముఠాకు ఇష్టం లేనివి వార్తలు పడకుండా చూడటం అన్నమాట. పూర్నియాలోనూ మాంఘీర్లోనూ కల్లోలాలు జరిగితే బీహార్లో కాదు కదా మరెక్కడా కూడా పత్రికలలో ఒక్క ముక్క రాలేదు.
భగల్పూర్లో డిటెన్యూలపై కాల్పుల వార్త కూడా అంతే. జైలు నిబంధనల ప్రకారం ఇవ్వవలసిన కనీస సౌకర్యాలను డిటెన్యూలు అడిగారు. పోలీసులు, వార్డర్లు టాపా టాపమని డజను మందికి పైగా కాల్చి చంపారు. ఈ దేశంలో ప్రజాస్వామ్య విరుద్ధ పాలనకు, అవినీతికి వ్యతిరేకంగా ప్రజల నుంచి ప్రతిఘటన రావడం కోసం తన ఉద్యమానికి జేపీ బీహార్ రాష్ట్రాన్ని ఎంచుకున్నాడు. ఆయన నిర్మించదలుచుకున్న సంపూర్ణ విప్లవానికి యువశక్తి, ప్రజాశక్తి పునాదులు. విద్యార్థి పోరాట సంఘాలు, ప్రజా పోరాట సంఘాలు గ్రామస్థాయి నుంచి అత్యున్నత స్థాయి వరకు ఏర్పరచుకునే జనతా ప్రభుత్వ యంత్రాంగాల ద్వారా ఆయన యువశక్తిని, ప్రజాశక్తిని సమీకరించుకోవాలనుకున్నాడు. జాతీయ పరిపాలనా వ్యవస్థలకు ఇది పోటీ కాదు. ప్రభుత్వ యంత్రాంగం సరిగా పనిచేసేటట్టు నిఘా పెట్టడమే ఆయన ఉద్దేశం. బీహార్ కానీ, గుజరాత్ కానీ, ఢిల్లీ కానీ, దేశంలో మరెక్కడైనా కానీ పరిస్థితి ఒకే రకంగా ఉంది. పశు బలాన్ని ప్రదర్శిస్తున్నారు. నోరెత్తితే చాలా నిర్దాక్షిణ్యంగా అణగదొక్కుతున్నారు. ప్రతి చోట మీసా కింద కానీ, డిఐఆర్ కింద కానీ వారెంట్లు ఉన్నా లేకపోయినా ప్రతిపక్షం వాడైతే చాలు పోలీసులు పట్టుకుపోతున్నారు. అద్వానీని నిర్బంధించిన 9 గంటల తర్వాత అరెస్టు ఉత్తర్వులు చేతికిచ్చారు. పెద్ద ఎత్తున ప్రతిపక్షాల వారిని అరెస్టు చేయడం, పత్రికల నోరు నొక్కడం అనుకున్న ప్రకారం శరవేగంగా ఏమాత్రం తేడా రాకుండా పూర్తి చేశారు. రక్తం చెందకుండా తిరుగుబాటు కార్యక్రమం ముగిసింది. దేశంలో అన్ని చోట్ల విచక్షణారహితంగా అరెస్టులు సాగాయి. ప్రజా శ్రేయస్సు దృష్ట్యా ఫలానా వారిని నిర్బంధిస్తున్నామని మాత్రమే అరెస్టు వారెంట్లో ఉంటుంది. ఫలానా శాసనాన్ని ఉల్లంఘించాడని అభియోగము ఉండదు, కోర్టులో విచారణ ఉండదు. అరెస్టు చేసే తతంగం ఎఫ్ఐఆర్తోనే మొదలవుతుంది కనుక నమూనా ఎఫ్ఐఆర్ను తయారు చేసి వాటి ప్రతులను చాలా రాష్ట్రాలలో జిల్లా పోలీస్ స్టేషన్లకు పంచిపెట్టారు. అవసరమైనప్పుడు పేర్లు వ్రాసి ఖాళీలు భర్తీ చేయడమే పోలీసులు చేయవలసిన పని. విదేశీ జర్నలిస్టులను బహిష్కరించడానికి కూడా కొన్ని ఉత్తర్వులను టైపు కొట్టించి సిద్ధంగా ఉంచుకున్నారు. బంగ్లాదేశ్ పోరాట కాలంలో అప్పటి పాకిస్తానీ పాలకుల ఘాతుక కృత్యాలను ప్రపంచానికి తెలిపిన లండన్ టైమ్స్ పత్రిక ప్రతినిధి పీటర్ హజల్ హస్ట్కు, న్యూస్ వీక్ ప్రతినిధి లారెన్ జెంకిన్స్కు, లండన్ డైలీ టెలిగ్రాఫ్ పత్రిక ప్రతినిధి పీటర్ జిల్కు హోం వ్యవహారాల మంత్రిత్వ జాయింట్ సెక్రటరీ ఎస్ఎస్ సిద్ధు సంతకంతో ఉన్న బహిష్కరణ ఉత్తర్వులు ఇచ్చారు. వాళ్ళు ఇక ఈ దేశంలో ఉండకూడదని, 24 గంటల లోపల ఇక్కడి నుంచి పంపించి వేస్తారని, ఆ పైన ఇక మరెన్నడూ వారు ఈ దేశంలో అడుగుపెట్టకూడదని రాష్ట్రపతి పేరిట జారీ చేసిన ఈ బహిష్కరణ ఉత్తర్వుల్లో ఉంది. బహిష్కరణ పద్ధతి కూడా ఒకే విధంగా అమలు జరిగింది. పోలీసులు వచ్చి తలుపు కొడతారు, బహిష్కరణ ఉత్తర్వు చేతికిస్తారు, కాగితాలు సోదా చేస్తారు. గంటలో అంతా పూర్తవుతుంది. జర్నలిస్టుల బహిష్కరణ విదేశాల వారికి దిగ్భ్రాంతిని కలిగించింది. ఇండియా ఎప్పుడు ప్రజాస్వామ్య దేశంగా ఉందని కొంతమంది, ప్రశ్నించారు. బ్రిటిష్ ప్రజాస్వామ్య పద్ధతి ఇండియాకు సరిపడదన్నారు మరికొందరు. ఇలాంటి వ్యాఖ్యలు ఏదో సరిపెట్టుకుపోదామనుకున్న ధోరణిలో ఉన్నప్పటికీ విచారణ లేకుండా ఖైదులో ఉంచడం, పత్రికల నోళ్లు నొక్కడం మట్టుకు విదేశాల వారికి నిజంగానే ఆందోళన కలిగించింది. ఇంత తీవ్ర పరిణామాలు ఇది వరకు లేవు. మరి దేశంలో జరుగుతున్నవన్నీ అనుకున్నవే కాగా విదేశాలలో వినవచ్చిన వ్యాఖ్యలు, విమర్శలు కూడా ఊహించినవే. అనుకున్నట్లుగానే పశ్చిమ దేశాలు ఇందిరాగాంధీ చేసిన పని చూసి దిగ్భ్రాంతి చెందాయి. తండ్రి కట్టించిన సౌధాన్ని కూతురు కూలగొట్టించిందన్నారు. కానీ ఏ విదేశీ ప్రభుత్వము అధికారికంగా ఎలాంటి వ్యాఖ్యానం చేయలేదు. ఒక ఆంతరంగిక వ్యవహారంగా మాత్రమే దాన్ని పరిగణించాయి. న్యూఢిల్లీ ఈ వైఖరిని హర్షించింది. కానీ విదేశీ పత్రికలు, ప్రముఖులు, సంఘాలు చేసిన విమర్శలు చూసి మాత్రం మండిపడింది. అమెరికా అధ్యక్షుడు ఫోర్డ్ ఇండియా సందర్శించే కార్యక్రమాన్ని కాల నిర్ణయం లేకుండా వాయిదా వేసుకున్నారు. వెళ్ళవద్దని ఆయనపై అమెరికాలో వచ్చిన ఒత్తిడి దీనికి కారణమై ఉండవచ్చు. ఫోర్డుకు తీరిక లేక రావడం లేదని వాషింగ్టన్లోని భారత రాయబారి త్రిలోకనాథ్ కౌల్ వివరించారు. తీరిక లేని మాట నిజమే, కానీ భారతదేశంలో అనిశ్చిత రాజకీయ పరిస్థితి దృష్ట్యా కూడా ఇండియా పర్యటనను ఫోర్డ్ వాయిదా వేసుకున్నారని అమెరికా అధికారులు స్పష్టం చేశారు. తర్వాత ఫోర్డ్ ఇలా అన్నారు: 3 దశాబ్దాల నుంచి అనుభవిస్తున్న దాన్ని 60 కోట్ల మంది ప్రజలు ఈనాడు కోల్పోవడం నిజంగా విషాదకరమే అనుకుంటున్నాను. ఇక్కడ అంటే అమెరికాలో మనం ప్రజాస్వామ్య పద్ధతులు అనుకుంటున్న వాటిని అక్కడ మరికొంతకాలానికైనా పునరుద్ధరిస్తారని ఆశిస్తున్నాను అన్నారు. చైనా వెళ్లే ముందు ఫోర్డ్ ఇలా అనడం భారత ప్రభుత్వం ప్రతి విమర్శ చేయడానికి ఆసరా ఇచ్చింది. ఒక కమ్యూనిస్టు దేశం సందర్శించబోతూ ప్రెసిడెంట్ ఫోర్డ్ ఇలా అనడం తమాషాగా ఉందని మహమ్మద్ యూనస్ వ్యాఖ్యానించాడు. యూనస్ ప్రధానమంత్రి ప్రత్యేక దూత, మహామోటు మనిషి. తను చెప్పిన దానికి తిరుగు ఉండకూడదనే తత్వం. వాషింగ్టన్లో ఇండియన్స్ ఫర్ డెమోక్రసీ అనే ఒక సంఘం ఏర్పాటైంది. జూన్ 30వ తేదీన భారత రాయబార కార్యాలయం ముందు ఈ సంఘం ఆధ్వర్యాన ఒక ప్రదర్శన జరిగింది. 1200 మంది భారతీయులు సంతకాలు చేసిన పిటిషన్ను తీసుకోవడానికి తాత్కాలిక రాయబారి గొన్సాల్వెజ్ నిరాకరించాడు. మీరంతా పాకిస్తానీ, చైనా దేశాల ఏజెంట్లు, పండి అన్నాడు. ఇండియా ఒక పోలీసు రాజ్యమైపోయింది, ప్రజాస్వామ్యం మంట కలిసిపోయింది అని అమెరికా కార్మిక సంఘాలు AFL-CIO వ్యాఖ్యానించాయి. భారత ప్రభుత్వం తన ప్రజలకు ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించే వరకు ఎలాంటి సహాయం చేయకూడదు అని ఈ కార్మిక సంఘాలు తమ దేశ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశాయి. ఇండియాతో మానసిక అనుబంధాన్ని ఇంకా తెంచుకోని ఇంగ్లాండ్ కూడా ఆశ్చర్యపోయింది. ఇండియా అనుసరిస్తున్నది బ్రిటిష్ పార్లమెంటరీ ప్రజాస్వామ్య పద్ధతే. అన్నిటికంటే ఎక్కువగా ఇంగ్లాండ్ ప్రజలకు బాధ కలిగించింది పత్రికల స్వేచ్ఛను కోల్పోవడం. ప్రిన్స్ చార్లెస్ ఇండియా పర్యటన కార్యక్రమాన్ని రద్దు చేసి లండన్ తన ఆక్షేపణను వ్యక్తం చేసింది. ఒకప్పుడు న్యూఢిల్లీలోని తన కార్యాలయాన్ని మూసివేసుకున్న బీబీసీ మరింతగా వార్తలను ప్రసారం చేసింది. ఎమర్జెన్సీ ఉన్నన్నాళ్ళు జైళ్లలో ఉన్నవారితో సహా మన దేశ ప్రజలు వార్తలు తెలుసుకున్నది బీబీసీ నుంచే. ఇండియా నుంచి పంపించే వార్తలను సెన్సార్ అధికారులు కత్తిరించవలసిందేనని న్యూఢిల్లీ పట్టుబట్టడం వల్ల బీబీసీ విలేకరి మార్క్ టులీ ఢిల్లీ వదిలి వెళ్ళిపోవాల్సి వచ్చింది. సోవియట్ యూనియన్లోనూ తూర్పు యూరప్ దేశాలలోనూ మాత్రం అభిప్రాయాలు ఇందిరాగాంధీకి అనుకూలంగా వ్యక్తమయ్యాయి. ఎమర్జెన్సీ వల్ల నిర్మాణాత్మక ఫలితాలు సిద్ధించాయని ప్రావ్డాకు అనిపించింది. మితవాద పక్షాల నాయకులను అధికారులు అరెస్టు చేయడం ప్రజాస్వామ్య శక్తులకు సమ్మతంగా ఉంది. సెన్సార్ నిబంధనలు అమలు జరపడం వల్ల గుత్తాదారీ పత్రికలకు ప్రభుత్వ వ్యతిరేక ప్రచారం సాగించి జనాన్ని రెచ్చగొట్టే అవకాశం పోతుంది అని ప్రావ్డా అభిప్రాయం. అయితే ఇది మామూలే. చైనా విమర్శించింది. ఎమర్జెన్సీ పెట్టినందుకు ఆక్షేపించడం కాక న్యూఢిల్లీ మీద దుమ్మెత్తిపోయడం ఉద్దేశంగా చైనా విమర్శ చేసింది. ఎన్నికలలో అక్రమాలు చేసినందుకు ఇందిరాగాంధీని కోర్టు శిక్షించడం జుల్ఫికర్ అలీ భుట్టోకు సంతృప్తి కలిగించింది. ఒక పత్రికకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన ఇలా అన్నాడు: ఉపఖండంలో ఇతర చోట్ల ఇటీవల వచ్చిన పరిణామాలు చూస్తే ఎప్పుడు ఏమి జరుగుతుందో తెలియని ఈ ప్రాంతంలోకెల్లా పాకిస్తాన్లోనే కొంత సుస్థిరత ఉన్నట్లు అనిపిస్తున్నది. ప్రధానంగా ప్రజాస్వామికం అని చెప్పుకోదగిన మార్గం నుంచి ఇండియా వైదొలిగి కొత్త తరహాలో ఒక మోస్తరు నియంతృత్వ పంధాను అనుసరిస్తున్నదని అలీన దేశాలు భావించాయి. కొత్తగా స్వాతంత్రం పొంది అభివృద్ధి చెందవలసిన దేశాలకు ప్రజాస్వామిక అభివృద్ధి విధానాలు సరికొత్త నిదర్శనంగా పరిగణించాయి. ఇందిరాగాంధీ పశ్చిమ దేశాలను సూటిగా ఏమీ అనలేదు, కానీ ఆమె కోపం మట్టుకు కనిపిస్తూనే ఉన్నది. పశ్చిమ దేశాల వారికి ఇండియా పట్ల దురభిప్రాయం ఉందని ఆమె అన్నారు. ప్రజాస్వామ్య వ్యతిరేక పాలక వ్యవస్థలను నెత్తిన పెట్టుకుంటూ మనకు ప్రజాస్వామ్య పాఠాలు చెప్పదూస్తున్నారంటూ ఫలానా దేశం అని పేరు చెప్పకుండా పశ్చిమ దేశాలను, అక్కడి పత్రికలను ఆమె విమర్శించారు. లాటిన్ అమెరికాలోనూ ఇతర చోట్ల రకరకాల నియంతృత్వాలను నిరంతరం బలపరుస్తూ ప్రజాస్వామ్యాన్ని గురించి మాట్లాడడం ఆత్మవంచన అని పరోక్షంగా అమెరికాపై ఒక విసురు విసిరారు. పశ్చిమ దేశాల ప్రభుత్వాలు, పాశ్చాత్య పత్రికలు అన్నీ ఒకటే అన్నట్లు మాట్లాడారు. విదేశీ శక్తులు ఇండియాలోని అజ్ఞాత రాజకీయ ముఠాలకు వత్తాసుగా ఉంటున్నాయని ఇందిర ఆరోపించారు. పాకిస్తాన్లో జనరల్ యాహ్యా ఖాన్ పరిపాలనను, బంగ్లాదేశ్ను అతను అణిచివేయడాన్ని సమర్థించిన దేశాలే ఇండియాను విమర్శిస్తూ ఉన్నాయని ఆమె పదే పదే చెప్పారు. ఇప్పుడు చైనా దేశానికి సన్నిహితం కావడానికి ప్రయత్నిస్తున్నవి కూడా అవే రాజ్యాలు అన్నారు. మనకు నీతులు చెప్పే బదులు ఈ దేశాలు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి అని ఇందిర అన్నారు.
వ్యతిరేకంగా రాసే విదేశీ పత్రికలను మన దేశంలోకి రాకుండా చేశారు. సెన్సార్ నిబంధనలను శుక్లా జమానా మరింత బిగించింది. పత్రికలు ఏవి ప్రచురించవచ్చునో ఏవి ప్రచురించకూడదో సూచిస్తూ కొన్ని మార్గదర్శక సూత్రాలను జారీ చేశారు. వదంతులను ప్రచురించకూడదన్నారు. విదేశీ పత్రికల నుంచి అభ్యంతరకరమైన విషయాలను పునర్ముద్రించకూడదన్నారు. ప్రభుత్వం పట్ల వ్యతిరేక భావాన్ని పెంపొందించే ఎలాంటి వ్యాసాన్ని ప్రచురించకూడదన్నారు. సెన్సార్ నిబంధనల పరిధిలోకి వచ్చే కార్టూన్లు, ఫోటోగ్రాఫ్లు, అడ్వర్టైజ్మెంట్లను సైతం సెన్సార్ అధికారులకు చూపించాలన్నారు. అభ్యంతరకరమైన వార్తలను ఆదిలోనే తుంచివేసేటట్టు వార్తా సంస్థల కార్యాలయాలలో అధికారులను నిఘా పెట్టారు. విదేశీ వార్తా సంస్థలు పంపించే వార్తలను నిశితంగా పరీక్షించేవారు. సోవియట్ యూనియన్ లాంటి మిత్రదేశాలకు వ్యతిరేకంగా ఉన్నా సరే అటువంటి వార్తలను కొట్టిపారేసేవారు. జయప్రకాష్ పత్రికలు ఏ వెరీ మ్యాన్ను, ప్రజానీతిని, జార్జి ఫెర్నాండెజ్ పత్రిక ప్రతిపక్షను, పిలు మోడీ పత్రిక మార్చ్ ఆఫ్ ఇండియాను తాత్కాలికంగా ఆపివేయించారు. జనసంఘం పత్రికలు మదర్ల్యాండ్ను, ఆర్గనైజర్ను పూర్తిగా నిషేధించి వాటి కార్యాలయాలకు సీళ్లు వేశారు. గుజ్రాల్ వలే కాకుండా జర్నలిస్టుల సంగతి నేను చూస్తా అంటూ శుక్లా సంజయ్కి మాట ఇచ్చారు. ఢిల్లీ ఎడిటర్లను సమావేశపరిచి చేతికొచ్చినట్లల్లా అర్థం పర్థం లేని రాతలు రాస్తే ప్రభుత్వం సహించబోదని హెచ్చరించారు. ప్రభుత్వం ఉందని జ్ఞాపకం పెట్టుకోమన్నారు. పరిపాలన సాగిస్తున్నాం చూసుకోమన్నారు. బ్రిటిష్ పాలన రోజుల్లో ఆక్షేపణ తెలపాలనుకున్నప్పుడు మన దేశంలో పత్రికలు సంపాదకీయాలు రాసే చోట ఖాళీ వదిలిపెడుతుండేవి. ఆ రోజుల్లో ఇది సర్వసాధారణంగా జరిగే ఆక్షేపణ పద్ధతి. సంపాదకీయం చోటులో కానీ, వ్యాసంలో కానీ, మరెక్కడైనా కానీ ఖాళీగా చోటు వదిలిపెడితే అది కూడా ధిక్కారం కింద పరిగణిస్తామని శుక్లా నాతో అన్నారు. ఎడిటర్లను అరెస్టు చేస్తామని బెదిరించారు. వాళ్ళల్లో చాలామంది నిరుత్తరులైపోయారు. ఎవరూ నోరెత్తి ఒక్క మాట మాట్లాడలేదు. ఇంతకంటే ఇంకా ఘోరమైనది ఏమిటంటే కొంతమంది సెన్సార్షిప్ను సమర్థించి ప్రభుత్వాన్ని ఆకాశానికి ఎత్తుతూ పొగిడారు. పొగడ్త ఎంత అతిగా సాగిందంటే ఆ మంత్రి పదవిలో శుక్లా కాకుండా మరెవరైనా ఉంటే చాలా సిగ్గుపడిపోయేవాడు. పత్రికలకు లాభించేటట్టు చేసింది ఏమీ లేదు. అంతా కొరడా జులిపించి పనులు చేయించడమే. కొరడా బాగా ఉపయోగించేటట్టు చూడడం కోసం శుక్లా ఒక ఐపీఎస్ అధికారిని తన మంత్రిత్వ శాఖలో నియమించారు. పోలీసు అధికారి పేరు KN Prasad. తన కుడిభుజంగా ఉండడం కోసం, కొరడా వాడటం కోసం అతడిని ఆయన తన కింద వేసుకున్నారు. శుక్లా ఒక కొత్త పద్ధతిలో ఆదేశాలు ఇవ్వచ్చని కనుగొన్నారు. కాగితం మీద ఏమీ లేకుండా ఫోన్లో సెన్సార్ అధికారులకు తాకీదులు జారీ చేసేవారు. అధికారులు కూడా ఫోన్లోనే పత్రికా కార్యాలయాలకు చెప్పేవారు. కొందరు సంపాదకులతో సహా 100 మంది జర్నలిస్టులు సెన్సార్షిప్ విధించినందుకు ఆక్షేపణ తెలపడం కోసం ప్రెస్ క్లబ్లో సమావేశమయ్యారు. సెన్సార్ నిబంధనను ఎత్తివేయమని ఒక తీర్మానంలో ప్రభుత్వాన్ని అర్థించారు. జలంధర్లోని హిందీ సమాచారకు చెందిన జర్నలిస్టు జగత్ నారాయణ్ను, ఢిల్లీ నుంచి వెలువడే మదర్ల్యాండ్ సంపాదకుడు ఎంఆర్ మల్కానీని విడుదల చేయవలసిందిగా కోరారు. తీర్మానం ప్రతులను నేను రాష్ట్రపతికి, ప్రధానమంత్రికి, సమాచార శాఖ మంత్రికి పంపించాను. వార్తలు పంపినందుకు విదేశీ జర్నలిస్టులను అరెస్టు చేయడానికి వీల్లేదు. కానీ వాళ్ళను దేశం నుంచి పంపించేయవచ్చు. మొదట బహిష్కరించింది వాషింగ్టన్ పోస్ట్ అధికారి లెలిస్ ఎం సైమన్స్ను. సంజయ్ గాంధీ అతని తల్లి అనే ఒక వ్యాసం వ్రాయడం అతను చేసిన నేరం. ప్రధానమంత్రి ఇందిరాగాంధీ తనకు అత్యంత సన్నిహితులైన మంత్రివర్గ సహచరులను సైతం నమ్మలేక ఈ క్లిష్ట సమయంలో పెద్ద రాజకీయ వ్యవహారాలలో ఏవైనా నిర్ణయాలు తీసుకోవలసి వచ్చినప్పుడు తన చిన్న కొడుకు సంజయ్ సహాయం తీసుకునేవారు. కొన్ని మాసాల క్రితం సంజయ్ తన తల్లిని 6 సార్లు ఆ చెంపా ఈ చెంపా వాయించినట్లు సంజయ్తోనూ ఇందిరాగాంధీతోనూ కలిసి భోజనం చేసిన ఆ కుటుంబం మిత్రుడు ఒకరు స్వయంగా చూసి చెప్పారు. ఆమె ఏమీ చేయలేకపోయింది. అక్కడే నిలబడిపోయి ఊరుకుంది. అతనంటే ఆమెకు చచ్చే భయం అని ఆ మిత్రుడు చెప్పాడు అని లెలిట్స్ తన వ్యాసంలో వ్రాశాడు. ఆమె ఏమి చేయాలో ఏమి చేయకూడదో సంజయ్ నిర్ణయించేవారు. పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ అతనికి ఏ స్థానమూ లేదు. అయినా అక్కడ ఇక్కడ కూడా అతనే పెత్తందారు. దేశంలో పరిపాలనా యంత్రాంగం యావత్తూ అతని అదుపాజ్ఞల్లో ఉంది. ప్రధానమంత్రి నివాసం నుంచి మాట్లాడుతూ కేబినెట్ మంత్రులకు, ముఖ్యమంత్రులకు, ఉన్నతాధికారులకు పనులు పురమాయించేవాడు. వాళ్ళు వినేవారు. చాలా సందర్భాలలో వాళ్ళు ఆమెతో చర్చించాలనుకుని వెడితే సంజయ్తో ఒకసారి మాట్లాడండి అని ఇందిరగారే చెప్పి పంపిస్తుండేవారు. అతను మటుకు తనంత తనే అలా చేయండి ఇలా చేయండి అని ఆలోచిస్తుండేవారు. కానీ సంజయ్ తను ఏమి చేస్తున్నది ఆమెకు ఎప్పుడూ చెబుతూనే ఉండేవాడు. ఎమర్జెన్సీ పెట్టిన కొత్తల్లో సంజయ్, అతని మిత్ర బృందం బన్సీలాల్, ఓం మెహతా, శుక్లా, ధావన్ ప్రధానమంత్రి నివాసంలో ప్రతి రాత్రి సమావేశమై ఆ రోజు జరిగిన సంఘటనలను సమీక్షించుకునేవారు. ఎమర్జెన్సీ కౌన్సిల్గా దీనికి పేరు వచ్చింది. అప్పటికి మరొక పెద్ద మనిషి ముఠాలో చేరాడు. అతని పేరు యూనస్ సలీం. ఎమర్జెన్సీ విధించినప్పటి నుంచి ఆ ఇంటి గడప వదిలిపెట్టలేదు. మొదట కొంతకాలం అతడిని మరీ లోపలకు రానివ్వలేదు. నెహ్రూ కుటుంబానికి చాలా కాలంగా అతను సన్నిహితుడు. నెహ్రూ అతనిని రాయబారిగా పంపించాడు. సలీం దృష్టిలో ఇందిరాగాంధీ కష్టాలన్నిటికీ హక్సర్ కారకుడు. ఎమర్జెన్సీ కౌన్సిల్ సమావేశాలకు ఇందిరాగాంధీ కూడా హాజరవుతూ ఉండేవారు. ఇంటెలిజెన్స్ బ్యూరో పంపించే నివేదికలు, RAW పంపించే పరిస్థితుల అంచనా వార్తలు, ఫోన్లో ముఖ్యమంత్రులతో మాట్లాడి సేకరించిన సమాచారము, ఎమర్జెన్సీ కౌన్సిల్లోని ఇతరులు సేకరించిన వార్తలు చర్చకు వచ్చేవి. విదేశీ పత్రికా ప్రతినిధులు తమ దేశాలకు పంపించే వార్తల ప్రతులు కూడా పరిశీలనకు వచ్చేవి. ఏ రాష్ట్రంలో ఏ మంత్రిత్వ శాఖకు, అందులోనూ ఏ అధికారికి ఏమి ఉత్తర్వులు ఇవ్వాలో ఈ సమావేశాలలో నిర్ణయమవుతుండేవి. యుద్ధకాలంలో వ్యూహ నిర్ణయానికి ప్రత్యేకం ఒక గదిలో సేనానులు సమావేశమై నిర్ణయాలు తీసుకుంటుంటారు. ఇప్పుడు సంజయ్ మిత్ర బృందంతో కూడిన ఎమర్జెన్సీ కౌన్సిల్ సమావేశాల గది ఫక్తు అలాగే ఉంది. ఇందిరాగాంధీ కూడా వస్తూనే ఉండేవారు. కానీ వ్యూహ నిర్మాణంలో ప్రధాన పాత్రధారి సంజయ్ గాంధీయే. ధావన్కి ఓం మెహతాకి మధ్య అప్పుడప్పుడు మాటా మాట పెరుగుతుండేది. ఓం మెహతాది హోం మంత్రిత్వ శాఖ అనే రాజ్యమైతే ప్రధానమంత్రి గారి పర్సనల్ అసిస్టెంట్ అంటే ధావన్ అప్పుడప్పుడు అందులోకి దురాక్రమణలు చేస్తుండేవాడు. ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ కిషన్ చంద్కి, ఢిల్లీ పోలీసు డిఐజీ భిందర్కి, హోమ్ సెక్రటరీ ఖురానాకి ఒక్కొక్కసారి ధావన్ నేరుగా ఫోన్ చేసి అది చెయ్యమని ఇది చెయ్యమని పనులు చెబుతుండేవాడు. భిందర్ తన వంతు రావడానికి చాలా ముందుగానే డిఐజీగా ప్రమోషన్ తెప్పించుకున్నాడు. ఇది చూసి ఓం మెహతాకు ఒళ్ళు మండిపోయింది. మొత్తం మీద ధావన్ది ఒక ముఠా, ఓం మెహతాది మరొక ముఠా. వివిధ వ్యవహారాల్లో, ముఖ్యంగా ఢిల్లీలో జరగవలసిన కార్యకలాపాల విషయంలో ఇద్దరు శిఖపట్లు పడుతుండేవారు. ఇలా తగాదాలు పడినప్పుడు సంజయ్ గాంధీ ఉభయులకు సర్ది చెప్పి చెరొక పని అప్పగించి పంపుతుండేవాడు. సంజయ్ మీద, అతని మనుషుల మీద ఇందిరాగాంధీకి విపరీతమైన నమ్మకం. తను దెబ్బతింటున్నప్పుడు ఆదుకున్న కార్యశూరుడు సంజయ్ అనుకున్నారు. తాత మాదిరి అతనికి దేశాన్ని ఉద్ధరించిన కీర్తేమీ లేదు. అయినప్పటికీ సంజయ్ మటుకు తనను అదృష్టం వరించిందనుకున్నాడు. నిజంగా అప్పుడు అతను అదృష్టవంతుడే. అతను నిర్ణయాలు తీసుకుంటుంటే ఇందిరాగాంధీ సమస్త ప్రోత్సాహము ఇచ్చేవారు. చిన్న పెద్ద వ్యవహారాలనే విచక్షణ ఏమీ లేదు. ఏ విషయంలోనైనా అతనిదే నిర్ణయం. అంతేకాదు, అధికారుల బదిలీలు, నియామకాలు, ప్రమోషన్లు కూడా అతని పనే. విధేయులైన వారికి ప్రోత్సాహంగా మంచి చేయాలన్నా, అవిధేయులకు గుణపాఠం చెప్పాలన్నా అది సంజయ్ చేయాల్సిందే. ఏదైనా కీలకమైన ఒక స్థానానికి ఫలానా వారిని నియమించాలనుకుంటే అభ్యర్థిని సంజయ్ ఇంటర్వ్యూ చేసేవారు. చాలా కాలంగా తన తల్లి పంచన చేరి బతుకుతున్న వారి పట్ల, ముఖ్యంగా దక్షిణాది వారు, కాశ్మీరీలు, ఇంకా తూర్పు రాష్ట్రాల వారి పట్ల అతనికి ఎందుకో అపనమ్మకం కలిగింది. ఉత్తరాది వాళ్ళంటే, ముఖ్యంగా పంజాబీలంటే సంజయ్కి అభిమానం. ఎందుకంటే వాళ్ళు ప్రాణాలు ఇస్తారు, తమవి కానివ్వండి పరాయి వాళ్ళవి కానివ్వండి. తన తల్లి హయాంలో పైచేయిగా ఉండిన కాశ్మీరీల స్థానంలో క్రమంగా పంజాబీలను తెచ్చిపెట్టాడు. చేరిన వాళ్ళంతా ఒక ముఠా మాత్రమే కాదు, అది దేనికి వెనుదీయని దోపిడీ ముఠా. నమ్మకస్తులను ఎక్కడెక్కడ ఉంచాలో అక్కడక్కడ ఉంచి ఎమర్జెన్సీకి సంబంధించిన మిగతా వ్యవహారాలను కూడా ఎలా నడిపించాలో అలా నడిపించాడు సంజయ్. స్వదేశీయులకు విదేశీయులకు కూడా ప్రాథమిక హక్కులను కాపాడమని అడిగే దిక్కు లేకుండా పోయింది. ఆంతరంగిక భద్రతా చట్టాన్ని కఠినతరం చేశారు. ఎందుకు నిర్బంధించారో నిర్బంధితుడికి కానీ కోర్టుకు కానీ చెప్పవలసిన బాధ్యత లేకుండా చేశారు.
అన్యాయం జరిగిందని ఎవరికి చెప్పుకోవడానికి కూడా ఆస్కారం లేదు. ఇవన్నీ రాష్ట్రపతి గారి ముద్రపడిన తాకీదుల రూపంలో జరిగేవి. ఇందిరాగాంధీ మటుకు సర్వం రాజ్యాంగ ప్రకారమే చేస్తున్నాను అంటుండేవారు. అసలు ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికే ఇదంతా అనేవారు. ఎంత నియంతృత్వ పద్ధతిలో పరిపాలన సాగిస్తున్నా ప్రజాస్వామ్యం ముసుగు మాత్రం కావలసి వచ్చేది. జార్జ్ అర్హెల్ అన్నట్టు ప్రజాస్వామ్యం అంటే గొప్ప అనే భావన సర్వత్రా ఉంది. అందువల్ల ప్రతి నియంత తనది ప్రజాస్వామ్యమేనని చెబుతారు. పత్రికలపై ఆంక్షలు విధించి ప్రాథమిక హక్కులను హరింపజేసి విచారణ లేకుండా వందలాది మందిని జైళ్లలో పెట్టిన తర్వాత ఇందిరాగాంధీ తను చేస్తున్నదంతా ప్రజాస్వామ్యబద్ధమైనదే అంటే అది అర్హెల్ చెప్పిన తరహా ప్రజాస్వామ్యమే. యుద్ధ మంత్రిత్వ శాఖను శాంతి మంత్రిత్వ శాఖ అన్నట్టే. పత్రికలపై ఆంక్షలు తొలగించవలసిందిగా ఇంటర్నేషనల్ ప్రెస్ ఇన్స్టిట్యూట్ అనే అంతర్జాతీయ సంస్థ ఇందిరాగాంధీకి విజ్ఞప్తి చేసింది. ఇలాంటి ఆంక్షల వల్ల ప్రపంచ దేశాల దృష్టిలో ఇండియా చులకనవుతుందని హెచ్చరించింది. పశ్చిమ Germany chancellor Willy Brandt, Ireland తంతి తపాలా శాఖ మంత్రి కొనోర్ క్రూయి ఓ బ్రీన్ ప్రభృతులతో కూడిన ఒక ప్రతినిధి వర్గాన్ని నిర్బంధంలో ఉన్న జేపీని చూడడానికి పంపించాలని జూలై 15న సోషలిస్ట్ ఇంటర్నేషనల్ నిశ్చయించింది. మా అంతరంగిక వ్యవహారాల్లో ఇది జోక్యం చేసుకోవడమే కాగలదంటూ న్యూఢిల్లీ అనుమతి నిరాకరించింది. భారతదేశంలో ఈనాడు జరుగుతున్న సంఘటనలు సోషలిస్టులందరూ తమకే జరుగుతున్న విషాద సంఘటనలుగా భావించారు అని సోషలిస్ట్ ఇంటర్నేషనల్ వ్యాఖ్యానించింది. పశ్చిమ దేశాలన్నీ ఇక ఇండియాలో ప్రజాస్వామ్యం మంట గలిసిపోయినట్లేనని భావించాయి. జరిగింది బాధాకరమే అయినప్పటికీ ఇందిరాగాంధీకి కోపం తెప్పించి ఇప్పుడు ప్రయోజనం లేదనే భావన కూడా పశ్చిమ దేశాల వారికి కలిగింది. అమెరికా విదేశాంగ మంత్రి కిసింజర్ ఈ వ్యవహారాలను తన మంత్రిత్వ శాఖాధికారులతో చర్చించారు. మునుపటి కంటే మారిన ప్రస్తుత పరిస్థితుల్లోనే ఇందిరాగాంధీతో వ్యవహారాలు నడపడం సులభమని ఈ చర్చల అనంతరం ఒక అభిప్రాయానికి వచ్చారు. ఇందిరాగాంధీ విధానాలు వివేచనతో కూడినవని ఈ సమావేశంలో ఒక అధికారి వ్యాఖ్యానిస్తే, అంటే కొనేయవచ్చునేనా అని కిసింజర్ ప్రశ్నించారు. మరొక అధికారి ఆమె నియంత అన్నారు. ఎవరు ఏమని వ్యాఖ్యానిస్తేనేమి గాని ఏమవుతుందో చెప్పిన నాయకుడు ఉన్నాడు. ఆయన అంచనాలో ఆమె ప్రజాస్వామ్యవాది కాదు అలా అని ఆయన బహిరంగంగానే అన్నాడు. అలా అన్నందుకే జైలుకు వెళ్ళాడు. ఎమర్జెన్సీ జరిగిన ఇతర పరిణామాలు ఎలా ఉన్నాయో వచ్చే అధ్యాయంలో చూస్తాం.
vyus యూట్యూబ్ ఛానల్లో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.